యూనివర్సిటీ విద్యార్థులకి అలాగే రాజకీయాలకి ఏం సంబంధం? దేశవ్యాప్తంగా చాలా విద్యాలయాలు, ముఖ్యంగా విశ్వవిద్యాలయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిపైన కేంద్ర ప్రభుత్వానికి కంట్రోల్ లేదా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు దేశానికి ధర్మానికి వ్యతిరేకమైనటువంటి యాక్టివిటీసే అక్కడ జరుగుతూ ఉంటాయి. విద్యార్థుల సాక్షిగా, విద్యార్థుల ప్రత్యక్ష ఇన్వాల్వ్మెంట్ ద్వారా కొన్ని కొన్ని యూనివర్సిటీల్లో విద్యార్థులు రామాయణాన్ని వెక్కిరిస్తూ నాటకాలు చేస్తారు. మరికొంతమంది ప్రొఫెసర్లు విద్యార్థులకి విషబీజాల్ని నూరిపోస్తూ ఉంటారు. ఆ కశ్మీర్ మన భారతదేశంలో ముక్క కాదు, అది పాకిస్తాన్ది, మన దేశం ఆక్యుపై చేసుకుంది అని ఇలాంటి విచిత్రమైనటువంటి భావజాలాల్ని రుద్దుతూ ఉంటారు. అటువంటి వాటి నుంచి వచ్చిన వాడే ఈ కన్నయ్య కుమార్. తుక్కుడే తుక్కుడే గ్యాంగ్ అంటారు వీళ్ళని. వీళ్ళందరూ కూడా ఉదారవాదులు, లిబరాండ్లు. వీళ్ళ నుంచి ఈ దేశాన్ని చాలా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. చూడండి ఈ వార్త చూడండి. పాలస్తీనా జెండాలతో స్నాతకోత్సవానికి అని చెప్పేసి అజీం ప్రేమ్జీ యూనివర్సిటీ విద్యార్థులు కనిపించారు. కొద్ది రోజుల క్రితం ఐఐటి మద్రాస్, అశోక విశ్వవిద్యాలయాల్లో పాలస్తీనా అనుకూల ఇజ్రాయెల్ వ్యతిరేక ప్రచారం జరిగేది. కానీ ఈ జాబితాలోకి ఇప్పుడు అజీం ప్రేమ్జీ విశ్వవిద్యాలయం కూడా వచ్చి చేరింది. విశ్వవిద్యాలయం ఇటీవల అజీం ప్రేమ్జీ విశ్వవిద్యాలయ స్నాతకోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారుగా 80 మంది విద్యార్థులు పాలస్తీనా జెండాలను తమ భుజాలకు ధరించి వచ్చారు. ఇలా ధరించే తమ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లను కూడా స్వీకరించారు. అంతేకాదు, అజీం ప్రేమ్జీకి సంబంధించిన విప్రో సంస్థ ఇజ్రాయెల్ కంపెనీలతోనూ టెల్ అవీవ్ విశ్వవిద్యాలయంతోనూ సంబంధాలు తెంచుకోవాలి అని చెప్పేసి డిమాండ్స్ చేస్తున్నారు. ఇంత విద్వేషం ఎందుకు? అక్కడ రెండు దేశాల మధ్య, రెండు వర్గాల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణకి మన దేశంలో ఉన్న విద్యార్థులకి సంబంధం ఏమిటి? అస్సలు ఇన్వాల్వ్ కాకుండా ఉండాల్సినటువంటి విషయం, లేదా మన భారత ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందో ఈ విషయాల పట్ల అదే విధంగా మనమందరం కూడా వ్యవహరించాల్సిన విషయం. కానీ రూట్కి భిన్నంగా, దేశానికి వ్యతిరేకంగా మన యొక్క దౌత్యపరమైనటువంటి విధానాలు ఏవైతే ఉంటాయో వాటికి రివర్స్లో వెళ్ళడం మాత్రం నిజంగా శోచనీయం. ఒక విద్యార్థి మాట్లాడుతూ ఉన్నాడు ఇదే విశ్వవిద్యాలయానికి సంబంధించి. అజీం ప్రేమ్జీ ఫౌండేషన్కి విప్రో నిధులు సమకూరుస్తుంది, దాతృత్వానికి పెట్టింది పేరు, ఓవైపు ప్రజల కోసం పనిచేస్తున్నామన్న ఇమేజ్ తెచ్చుకొని మరోవైపు ఇజ్రాయెల్ సంస్థలను కూడా భాగస్వామ్యం చేసుకుంటూ పాలస్తీనా మారణహోమానికి అవకాశాలు కల్పిస్తున్నారని విమర్శిస్తూ ఉన్నారు ఈ విద్యార్థులు. పైగా ఇజ్రాయెల్కి సంబంధించిన కంపెనీల్లో పెట్టుబడులు మానేసి పాలస్తీనాకి అండగా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి అదే ఇజ్రాయెల్ మీద, ప్రశాంతంగా ఉన్న ఇజ్రాయెల్ మీద మొట్టమొదట దాడులు ఎవరు చేశారు? గంటల తరబడి క్షిపణులతో ఎవరు అటాక్ చేశారు? ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి జామర్లను కూడా హ్యాక్ చేశారు?
అక్కడున్న స్త్రీలను ఎత్తుకుపోయారు. ఇప్పటికీ కూడా వాళ్ళు నరకయాతన అనుభవిస్తూ ఉన్నారు. దానికి రిటాలియేషనే కదా ఇజ్రాయెల్ చేస్తున్నది, కంటికి కనిపించదు. సో విద్యార్థుల్ని కూడా ఏ స్థాయిలో ఎంత ప్రమాదకరంగా మార్చేస్తున్నారో చూడండి. మరో విద్యార్థి కూడా స్పందించాడు. ఏమన్నాడంటే, ఇది ఒక నిరసన మాత్రమేనట. ఎందుకురా నిరసన? ఏం అవసరం? నువ్వు చదువుకున్న చదువుకి ఈ నిరసనకి ఏం లింకప్ ఉంది? మీరు ఏం పుస్తకాలు చదువుతున్నారు? ఏ పుస్తకాల్లో ఉన్న అక్షరాలు అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్ గ్యాంగ్ నేర్పిస్తోంది? ఇదంతా కూడా చాలా ప్రమాదకరమైనటువంటి విషయంగానే భావించాలి. ఇక ఈ విషయం వివాదాస్పదం కావడంతో యూనివర్సిటీ యాజమాన్యం యాజ్ యూజువల్గా స్పందించి పెద్ద ప్రాబ్లం ఏం లేదన్నట్లుగా పాలస్తీనాకి సంఘీభావంగా కొందరు ఎవరో విద్యార్థులు ఆ దేశ జెండాలను ధరించారు, భుజానికి ఇలా స్టిక్కర్ పెట్టుకున్నట్లుగా ఆ విధంగా స్నాతకోత్సవానికి వచ్చారు. ఎలాంటి ఇబ్బందులు ఏం జరగలేదు, కార్యక్రమం సజావుగానే సాగింది, తమ క్యాంపస్లో ఎలాంటి గందరగోళం ఆందోళనలు జరగలేదని చెప్పేసి దులిపేసుకున్నారు. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఒక యూనివర్సిటీలో విద్యార్థులు మొత్తం కూడా ఇలా ప్రభావితమైతే వాళ్ళు భారతదేశానికి ఎటువంటి సేవలు చేస్తారు? భవిష్యత్తులో వారు ఏ విధంగా ఉపయోగపడతారు ఈ సమాజానికి, సంఘానికి, మన దేశ ఐక్యతకి, లేదా ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలు వీటన్నిటిని కాపాడడానికి? ఆలోచించండి ఒక్కసారి. ఇంటా బయట ఇన్ని రకాలైనటువంటి సమస్యలతో మనం సతమతమవుతున్నాం. అందుకనే ప్రతి వార్తని కూడా పరిశీలించండి, పరికించండి, జాగ్రత్తగా రెస్పాండ్ అవ్వండి.